థర్డ్ పార్టీకి ఆర్టీఐ ఇవ్వకూడదు అంటూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని తప్పించుకుంటున్న గోపవరం తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలి. CPIML liberation party demand. Third పార్టీకి ఆర్టీఐ ఇవ్వకూడదు అంటూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని సాకులు చెబుతున్న గోపవరం మండల తహసీల్దార్పై చర్యలు తీసుకుని మండలానికి రెగ్యులర్ తహసీల్దార్ను నియమించాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు సంకటి చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. శనివారం ఉదయం చంద్రమోహన్ రాజు ఆధ్వర్యంలో పార్టీ నాయకులతో కలిసి నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ 2005 సమాచార హక్కు చట్టం ప్రకారం ఎటువంటి సమాచారాన్నైనా పొందవచ్చు అని ఒకవైపు చట్టం చెబుతూ ఉంటే గోపవరం మండల ఎఫ్ఏసీ తహసీల్దార్ థర్డ్ పార్టీకి సమాచారం ఇవ్వకూడదని సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని చెబుతూ పని నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తుండటం ఎంతవరకు సమంజసమని వారు విమర్శించారు.
ఓకే, కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని గోపవరం ఎఫ్ఏసీ తహసీల్దారు త్రిభువన్ రెడ్డిని విధుల నుండి తొలగించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎంఎల్ గా డిమాండ్ చేస్తున్నాము. ఆయన గతంలో డీటీగా పనిచేసినప్పుడు అనేక అవినీతి అక్రమాలకు పాల్పడినట్టు సమాచారం ఉంది. గోపవరంకి వచ్చిన తర్వాత 2005 యాక్ట్ ప్రకారం సమాచారం అడిగితే సుప్రీంకోర్టు డైరెక్ట్స్ అని చెప్పేసి అంటాడు. కేవలము వాళ్ళ కులస్తులకైతే మాత్రం అన్ని అంతా సమాచారం ఇస్తాడు. దళితులకు, ఎస్టీలకు, బీసీలను ఇబ్బంది పడతాడు. అతను డీటీ కాబట్టి అతని విధులు తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మా రాజు మాట్లాడతాడు.
భారత communist party CPI ML liberation party ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ప్రధాన ఉద్దేశం గోపవరం మండల ఎఫ్ఏసి తహసీల్దార్గా ఉన్నటువంటి త్రిభువన్ రెడ్డిని తొలగించి ఆ స్థానంలో రెగ్యులర్ తహసీల్దార్ను నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయనకి ఇప్పటికే అటు డీటీగా రెవెన్యూ బాధ్యతలు మరియు ఎంఆర్ తహసీల్దార్గా బాధ్యతలు ప్లస్ కోర్టు చుట్టూ తిరగడానికే సమయం సరిపోతా ఉంది. ఇప్పుడే బీసీ కార్పొరేషన్ లోన్లు మిగతా అన్ని లోన్లు వచ్చిన సందర్భం ఉంది. ఆ సందర్భంలో ప్రజలకు అందుబాటులో లేక ఇన్ని బాధ్యతలు మోయలేక ఆయన ఇబ్బంది పడతా ఉన్నాడు. క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్ల కోసం రోజుల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆర్టీఏ లాంటి చట్టాల కోసం పోతే సమాచారం కోసం దీనికి సుప్రీంకోర్టు ఉత్తర్వు ఉంది. థర్డ్ పార్టీకి ఇవ్వకూడదని చెప్పి పని నుంచి తప్పించుకునే, బాధ్యతల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇది ఆ సుప్రీంకోర్టు ఉత్తర్వు ఏదైతే ఉందో ఆయనకు తెలియదేమో. గతంలో పనిచేసిన ఎంఆర్ఓలు కానీ అందరూ కూడా సమాచారం అడిగిన వెంటనే సమాచారం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్తా ఉంది గైడ్ లైన్స్. ఈయన కొత్త భాష చెప్తా ఉన్నాడు సమాచార హక్కు చట్టం కోసం. కాబట్టి ఇన్ని బాధ్యతలు మోయలేకపోతున్నా ఆయన్ను డీటీగానే కొనసాగించి రెగ్యులర్ తహసీల్దార్ను నియమించాలని చెప్పి ప్రజలకు అందుబాటులో ఉండేలా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.